Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే సైడ్ డిష్ ఒకటి ప్రిపేర్ చేయబోతున్నానండి. రుచికరంగా అరటికాయ వేపుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దామండి. ఈ అరటికాయ వేపుడు ఒక్కటుంటే చాలండి, మనం ఏ కర్రీ వేసుకున్నా కూడా సైడ్ డిష్గా అదుర్స్గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ అరటికాయ వేపుడు సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా అరటికాయ పైన ఉన్న నార మొత్తం తీసేసుకోవాలండి. మీరు స్కిన్ మొత్తం పీల్ చేసేసుకోవాలి అనుకున్నా కూడా స్కిన్ మొత్తం పీల్ చేసేసుకోండి. నేనైతే కొద్దిగా పీల్ చేసుకున్నానండి పైన భాగం వరకు. ఇప్పుడు వాటర్లో ఒక 2 టైమ్స్ వరకు వాష్ చేసేసుకుందామండి. ఈ అరటికాయ అనేది పచ్చిగా ఉంటుంది కాబట్టి కాస్త జిగురుగా ఉంటుందండి. కాస్త వాటర్లో ఒక 2 టైమ్స్ వరకు వాష్ చేసేసుకొని పక్కన తీసి పెట్టుకొని సన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవటం వల్ల డైరెక్ట్గా మనం ఆయిల్లోనే ఈ వేపుడుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేకపోతే కాస్త పెద్ద సైజుగా కట్ చేసుకున్నప్పుడు మనం వాటర్లో ఉడికించుకున్న తరువాత మాత్రమే ఫ్రై చేసుకోవటానికి వీలుగా ఉంటుందండి. అలా కాకుండా మనం సన్న స్లైసెస్లా కట్ చేసుకున్నామంటే చక్కగా తొందరగా ఆయిల్లోనే ఫ్రై చేసేసుకోవచ్చండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా సన్న స్లైసెస్లా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తరువాత మనం కాస్త సాల్ట్ పట్టే విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. తొందరగా మనకి వేపుడు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 2 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనకి అరటికాయ ముక్కలు ఎంత క్వాంటిటీలో యాడ్ చేస్తున్నామో చూసుకొని ఈ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కాస్త వాటర్ మరుగుతున్నాయి అనుకున్నప్పుడు మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కలను ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఈ అరటికాయ ముక్కలు మనకి ఇలా స్లైసెస్గా కాకపోయినా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఈ అరటికాయ ముక్కలను ఇలా వాటర్లో యాడ్ చేసుకున్న తర్వాత గరిటతో కాస్త మెల్లగా కలుపుకోవాలండి. మనకి ఎక్కువసేపు ఉడికించుకోని అవసరం లేదండి. కాస్త ఓ పొంగు వచ్చే వరకు ఉడికితే సరిపోతుందండి. మరి మనం సన్నగా కట్ చేసుకున్నాం కదండి, ఈ స్లైసెస్ అనేది తొందరగా ఉడికిపోతాయండి. మరి ఎక్కువసేపు అస్సలు ఉడికించుకోకూడదండి. మనకి ఈ అరటికాయ అనేది పచ్చిగా ఉంటుంది కాబట్టి కాస్త జిగురుతనం కూడా ఉంటుందండి. ఇలా ఒక 1 మినిట్ పాటు ఉడికించుకోవటం వల్ల మనకి జిగురుతనం కూడా పోతుందండి. ఇలా ఉడికించుకున్న అరటికాయ ముక్కలను వడపోత గిన్నెలోకి మార్చేసుకుందామండి. వాటర్ మొత్తం ఉడికిపోయే వరకు ఇలా కాసేపు పక్కన పెట్టేసుకుందాము. ఈ అరటికాయ వేపుడు సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. లంచ్ బాక్సెస్ కట్టించే వాళ్లకు సైడ్ డిష్గా ఈ అరటికాయ వేపుడు చేసి పెట్టి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి.
ఈ అరటికాయ వేపుడు చేయటం కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. చక్కగా ఇలా ఉడికించుకున్న అరటికాయ ముక్కలు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. ఈ ఆవాలు అనేది పూర్తిగా మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి. మేమైతే ఇలా ఆవాలు యాడ్ చేసుకుంటామండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక 2-3 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోవాలి. ఓ గుప్పెడు పల్లీలు యాడ్ చేసుకుని దోరగా వేపుకోవాలండి. ఇలా మనం పప్పు దినుసులు యాడ్ చేసుకోవటం వల్ల మనం ఈ ఫ్రై అనేది తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పులు మధ్య మధ్యలో తగులుతూ పిల్లలు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారండి. చక్కగా ఇలా పప్పులు వేగుతున్నప్పుడు ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లి పొట్టు వలిచి కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవాలండి. ఈ అరటికాయ వేపుడులో వెల్లుల్లి చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా వెల్లుల్లి అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఇలా కలుపుతూ వేపుకోవాలండి. లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ చక్కగా క్రిస్పీగా వచ్చే వరకు ఈ అరటికాయ ముక్కలను వేపుకోవాలండి. ఎక్కువగా గరిటతో కదిపేయకండి, మనకి ముక్క అనేది విరిగిపోతుందండి. మనం సన్న స్లైసెస్గా కట్ చేసుకున్నాం కాబట్టి కచ్చాపచ్చా కలిపేసుకోకండి. ఈ అరటికాయ ముక్కలు విరగకుండా ఇలా మెల్లగా కలుపుకుంటూ వేపుకుంటే మనకి ఈ ముక్కలు అనేది క్రిస్పీగా వస్తాయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. చక్కగా ఇలా వేపుకుంటే సరిపోతుందండి. మనకి క్రిస్పీగా వచ్చింది అంటే మనకి తెలిసిపోతుంది కదండి. అలా క్రిస్పీగా వేగిన తర్వాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలండి. చూశారు కదండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా అరటికాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ క్రిస్పీ అరటికాయ ఫ్రై మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేసేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి సుమా. మనం అరటికాయని ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు కాస్త నెయ్యి యాడ్ చేసుకొని వేడి వేడి రైస్లో మనం ఈ తాలింపుతోనే మొత్తం రైస్ కూడా తినేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఏ కర్రీలోకైనా సైడ్ డిష్గా అయినా తీసుకోవచ్చు, లేదా రైస్లో అయినా డైరెక్ట్గా మనం ఈ ఫ్రైతోనే తీసుకోవచ్చండి. రుచి చూస్తే అస్సలు విడిచిపెట్టరండి. మరి మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీకు రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you.